టీడీపీ janasena మధ్య కుదిరిన పొత్తు మేరకు ఇరవై నాలుగు సీట్లలో janasena పోటీ చేస్తుంది. దీనిపైన రకరకాల ఊహాగానాలు, రకరకాల వ్యాఖ్యానాలు. ఒక ఊహాగానం ఏంటంటే, వ్యాఖ్యానం ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఇంత తక్కువ సీట్లకు ఎందుకు ఒప్పుకున్నాడు, చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ అవసరం ఉంది కదా, janasena మద్దతు లేకుండా టీడీపీ గెలిచే అవకాశమే లేదు, అలాంటప్పుడు తక్కువ సీట్లకు ఒప్పుకున్నాడు, సో ఈయన ఒక ప్యాకేజ్ స్టారు, చంద్రబాబు నాయుడు కోసమే రాజకీయాల్లో పనిచేస్తున్నాడంటూ వైసీపీ దాడి చేస్తుంది. కొంతమంది వైసీపీ ప్రత్యక్ష సంబంధం ఉన్నట్టు కనిపించకపోయినా janasena పవన్ కళ్యాణ్ శ్రేయోభిలాషుల ముసుగులో వస్తున్న వాళ్ళు ఏంటంటే యాభై సీట్లు అడగద్దా, అరవై సీట్లు అడగద్దా అని వాళ్ళు ఒక ఆర్గ్యుమెంట్ పెడుతున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే యాభయో అరవయో గొంతమ్మ కోరికలు కోరి బలాన్ని మించి janasena సీట్లు అడిగితే టీడీపీ ఇవ్వదు, ఒకవేళ ఇచ్చినా ఆ ఓటు బదిలీ కాదు, గెలవరు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాలకే అల్టిమేట్గా ఉపయోగపడతారు. ఇలాంటి సెక్షన్ కూడా janasena పైన విమర్శలు చేస్తున్నారు. ఇక మూడో రకమైన విమర్శ ఏంటంటే అసలు janasena బలమే లేదు అని. ఇక వైసీపీ అనుకూల మీడియాలో కూడా రెండు పరస్పర విరుద్ధ కథనాలు వస్తున్నాయి. ఒకటేమో జనసేనకు బలం లేదని, రెండోదేమో janasena తక్కువ సీట్లకు ఒప్పుకున్నదని. బలం లేనకపోతే తక్కువ సీట్లకు ఒప్పుకోకపోతే ఏం చేస్తారు? ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే టీడీపీ janasena పొత్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిణామాల్ని నిర్దేశించబోతోంది. ఇవాళ మీరు టీడీపీ జనసేనకే పొత్తుండకపోతే వైసీపీకి ఛాలెంజ్ చేసే పొజిషన్లో టీడీపీ ఉండేది కాదు. అందువల్ల ఈ పొత్తును ఎలాగైనా చెడగొట్టాలి, ఈ పొత్తు కుదిరినా ప్రయోజనం ఉండకూడదు, పొలిటికల్ కెమిస్ట్రీ వికటించాలి అనేవారు janasena పైన ఒత్తిడి పెంచుతున్నారు. కానీ వాస్తవానికి జనసేనకు నిజంగానే ఇరవై నాలుగు సీట్లు తక్కువ. జనసేనకు గత ఎన్నికల్లో వచ్చిన ఓటింగ్ ఆరు నుంచి ఏడు శాతం, తెలుగుదేశానికి నలభై శాతం. ఆ లెక్కన చూస్తే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు మించి జనసేనకు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు తెలుగుదేశం జనసేనల బలాబలాలపైన గుణాత్మక మార్పు ఏమి రాలే. అఫ్కోర్స్ janasena మోర్ యాక్టివ్గా ఫీల్డ్ మీద కనబడుతోంది. పవన్ కళ్యాణ్ గతంతో పోలిస్తే ఎక్కువ సమయం ఇస్తున్న రాజకీయాలకు. తెలుగుదేశం అవసరం ఇప్పుడు జన janasena అవసరం తెలుగుదేశానికి ఉంది.
అందుకని దీని మించి బలాబలాల్లో పెద్ద మార్పు రాలేదు. లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో అమరావతి, భీమవరం, గాజువాకలో స్వయాన పవన్ కళ్యాణ్ ఓడిపోయారు. తెలుగుదేశం ఇరవై మూడు సీట్లు గెలుచుకుంటే janasena ఒక్క సీటు గెలుచుకుంది. అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు తక్కువ అని ఏ ప్రాతిపదికన అనగలము? సో ఎప్పుడైనా ఎలక్షన్స్లో ఎన్ని సీట్లు పోటీ చేస్తామన్నది క్రైటీరియా కాదు, ఎన్ని సీట్లు గెలిచామన్నది క్రైటీరియా. చాలా సందర్భాల్లో ఈ పొత్తుల రాజకీయంలో ఏం జరుగుతుందంటే తమ మిత్రపక్షం నుంచి బలాన్ని మించి సీట్లు అడుగుతూ ఉంటారు, కానీ అల్టిమేట్గా ఆ సీట్లు గెలవరు. ఇప్పుడు బీహార్లో జరిగింది అదే. బీహార్లో కాంగ్రెస్ పార్టీకి ఆర్జేడీ ఎక్కువ సీట్లు ఇచ్చింది. దానివల్ల ఏమైంది, మొత్తం కూటమి అధికారంలోకి రాకుండా పోయింది. ఎందుకంటే కాంగ్రెస్ స్ట్రైక్ రేటు అంటే కాంగ్రెస్ పార్టీ పోటీ చేసిన సంఖ్యలో గెలిచిన సీట్లు, దాన్నే స్ట్రైక్ రేట్ అంటారు. అది కంపారిటివ్లీ చాలా తక్కువగా ఉంది. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ కూడా బీఆర్ఎస్ టీఆర్ఎస్కు నాడు టీఆర్ఎస్ ఇలాగే సీట్లు ఇచ్చి దెబ్బతిన్నది. అందువల్ల అల్టిమేట్గా విన్నబిలిటీ ముఖ్యమవుతుంది. సో ఎవరి అవసరం ఎంతమంది ఎవరికి ఉంది అన్న దానికన్నా కూడా విన్నబిలిటీ ఎవరు, అల్టిమేట్గా టీడీపీ చేసిందా janasena చేసిందా అనేది కాదు, వైసీపీ ఓడిందా లేదా ముఖ్యం అని పవన్ కళ్యాణ్ అందుకే చెప్తున్నాడు. అందువల్ల ఈసారి తక్కువ సీట్లున్నా ఎక్కువ సీట్లు ఆశించకండి. చాలా ఒకసారి వైసీపీని ఓడించే రాజకీయ లక్ష్యంలో విజయం సాధిస్తే తర్వాత పార్టీకి అవకాశాలు ఉంటాయి. ఈసారి శాసనసభలో జన సైనికులు బలంగా ప్రవేశించాలి అంటూ పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. చూస్తుంటే పవన్ కళ్యాణ్కి అంచనా ఉంది తన స్ట్రెంత్ ఏంటి అని. కానీ ఇతరులు పవన్ కళ్యాణ్ స్ట్రెంత్ పైన ఊహాగానాలు ఎక్కువ చేస్తున్నారు. వాస్తవంగా janasena పెట్టి ఇన్నేళ్ళైనా పవన్ కళ్యాణ్ సీరియస్గా పార్టీ నిర్మించింది లేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అసలు పోటీ చేయలేదు. పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసినా కూడా బలంగా పార్టీ నిర్మాణం జరగలే. కా కొంతమంది యువత పవన్ కళ్యాణ్ అభి వీరాభిమానులు, కాపుల్లో కూడా యంగర్ సెక్షను కొంత పవన్ కళ్యాణ్ వెనకాల ఉండొచ్చు. మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉన్న కాపుల్లో అత్యధికులు పవన్ కళ్యాణ్ వెనకాల ఉన్నారు అన్నది కూడా నిజం కాదు. ఆ మాటకొస్తే చిరంజీవి ప్రజారాజ్యంతో పోల్చిన పవన్ కళ్యాణ్ నాయకత్వం janasena ఇప్పుడు మరి ఇంకా బలహీనంగా ఉన్నట్టు లెక్క. ఎందుకంటే ప్రజారాజ్యం కంటే ఉమ్మడి రాష్ట్రంలో డెబ్బై ఒక్క లక్షల ఓట్లు, పద్దెనిమిది సీట్లు వచ్చాయి. ఆ అది మొదటి అటెంప్ట్లోనే. జనసేనకు మొదటి అటెంప్ట్లో ఒక్క సీటు మాత్రమే వచ్చింది. అందువల్ల ఇప్పుడున్న రాజకీయ వాతావరణంలో పార్టీని బలంగా నిర్మించకుండా తెలుగుదేశంతో పొత్తులో వ్యూహాత్మకంగా ఎక్కువ సీట్లు పొందినా గెలిపించుకోవడం అనేది కష్టమైపోతుంది. ఇప్పుడు బీజేపీ టీ janasena పొత్తులో తెలంగాణలో ఎనిమిదో తొమ్మిది సీట్లలో janasena పోటీ చేసింది. బీజేపీకి వచ్చిన ఓట్లతో పోలిస్తే janasena చాలా తక్కువ ఓట్లు వచ్చాయి. అల్టిమేట్గా తెలంగాణలో janasena సాధించింది జీరో.
అందువల్ల ఎన్నికల్లో ఏమవుతుంది అంటే కొన్ని వ్యూహాత్మక కారణాల రీత్యా, నీ మిత్రపక్షాలకున్న అవసరాల రీత్యా ఎక్కువ సీట్లు ఇస్తే ఇవ్వచ్చు. కానీ అల్టిమేట్గా అవి గెలవగలగాలి కదా. గెలవాలంటే పార్టీ ఉండాలి, ఆర్గనైజేషన్ ఉండాలి, బలమైన నాయకత్వం ఉండాలి. జనసేనలో ఎవరు నాయకులు అంటే ఓ పవన్ కళ్యాణ్ కనబడతాడు, ఓ నాదెండ్ల మనోహర్ కనబడతాడు. ఇప్పుడు కొంత దిగుమతి చేసుకున్న నాయకులు, ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులకు రాజకీయ పునరావాసం జనసేనలో లభిస్తుంది. మాజీ మంత్రులు ఇట్లాంటి వాళ్ళు అటు టీడీపీలోనో వైసీపీలోనో అవకాశం లేకపోతే జనసేనలో తేలుతున్నారు. ఇలా జనసేనతో ఎలాంటి ఎమోషనల్ లింక్ లేకుండా ఎన్నికల వేళ ఇతర పార్టీల నుంచి దిగుమతి చేసుకున్న నాయకులతో janasena రేపు గెలిచినా వాళ్ళు జనసేనతో ఉంటారన్న గ్యారంటీ లేదు. లాస్ట్ ఎలక్షన్ అనుభవం కూడా janasena ఒక్క సీటు గెలిస్తే ఆ ఒక్కరు వెళ్ళి వైసీపీలో చేరాడు. అందువల్ల ఒక రాజకీయ పార్టీని దీర్ఘకాల కృషితో నిర్మించాలి. పవన్ కళ్యాణ్ ఆ రకమైన ప్రయత్నంలో సక్సెస్ కాలే. అందుకే ఇవాళ ఆయన సీట్లు తీసుకున్నా కూడా గెలిపించుకునే పరిస్థితులు లేడు. అందువల్ల ఉన్నంతలో గెలవగలిగే సీట్లలో పోటీ చేయడమే జనసేనకు, టీడీపీ janasena కూటమికి ప్రయోజనకరం.